ఫస్ట్ వన్ తెలుగు తల్లి, ఇతివృత్తం దేశభక్తి, ప్రక్రియ గేయం. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే తెలుగు తల్లి గురించి దేశభక్తితో గేయాలు పాడాలి. తెలుగు తల్లి గురించి దేశభక్తితో గేయాలు పాడాలి. దీన్ని మీకు వివరించక్కర్లేదు అనుకుంటాను. సెకండ్ వన్ మర్యాద చేద్దాం, ఇతివృత్తం హాస్యం, ప్రక్రియ కథ. హాస్యం చేయట్లేదు, మర్యాదగా ఆ కథ ఇటివ్వు. హాస్యం అంటే ఇతివృత్తం, మర్యాదగా అంటే మర్యాద చేద్దాం, కథ అంటే ఇక్కడ ప్రక్రియ. దీన్ని మరొక కోట్ చూద్దాం ఫ్రెండ్స్. ఆ కథ అంతా హాస్యంగానే ఉంది, మర్యాదగా మార్చు. సో అలాగైనా గుర్తుపెట్టుకోండి. మీకు ఇంకా ఈజీగా గుర్తుండాలంటే మర్యాద రామన్న కథ అంతా ఎలా ఉంటుంది, హాస్యంగానే ఉంటుంది కదా. సో అలా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్ మంచి బాలుడు సహానుభూతి, ప్రక్రియ గేయ కథ. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే మంచివారిని గురించి ఒక గేయ కథ చెప్తాను, సహనంగా విను. మంచివారి గురించి అంటే ఇక్కడ మంచి బాలుడు పాఠం, ఒక గేయ కథ చెప్తాను అంటే గేయ కథ అనేది ప్రక్రియ, సహనంగా విను అంటే సహానుభూతి. నెక్స్ట్ వన్ నా బాల్యం పాఠం, ఇతివృత్తం కలలు, ప్రక్రియ ఆత్మకథ. నా బాల్యాన్ని ఆత్మకథ రాసుకోవాలని కలలు కన్నాను. నా బాల్యాన్ని ఆత్మకథగా రాసుకోవాలని కలలు కన్నాను. నా బాల్యాన్ని అంటే నా బాల్యం లెసన్ నేము, ఆత్మకథగా రాసుకోవాలని ఆత్మకథ అనేది ప్రక్రియ, కలలు కన్నాను కలలు అనేది ఇతివృత్తం. నెక్స్ట్ పొడుపు విడుపు లెసన్ నేము, ఇతివృత్తం భాషాభిరుచి, ప్రక్రియ సంభాషణ. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే భాషాభిరుచి పెరగాలంటే సంభాషణలు పొదుపు చేయకూడదు. సంభాషణలు పొదుపు చేయకూడదు అంటే భాష మనకి రావాలంటే ఎదుటివారితో మనం సంభాషించాలి, మాటలు ఎక్కువగా మాట్లాడుతూ ఉండాలి. అప్పుడే మనకు భాష అనేది పెరుగుతుంది, భాషాభిరుచి అనేది కూడా ఉంటుంది. సో ఇక్కడ పొదుపు చేయాలి, పొదుపు చేయకూడదు అంటే పొడుపు విడుపు. భాషాభిరుచి పెరగాలంటే సంభాషణలు పొదుపు చేయకూడదు. భాషాభిరుచి అనేది ఇతివృత్తం. పెరగాలంటే సంభాషణలు పొదుపు చేయకూడదు. సంభాషణ అనేది ప్రక్రియ, పొదుపు చేయకూడదు అంటే పొడుపు విడుపు. మరొకలా గుర్తుపెట్టుకోవాలంటే భాషాభిరుచి పెరగాలంటే సంభాషణలను పొడుపు కథల్లో మాట్లాడుకోవాలి. ఇక్కడ కథ అంటే మళ్ళీ మీరు ప్రక్రియ కథలోకి వెళ్ళిపోతారని చెప్పి నేను ఈ కోడ్ చెప్పలేదు ఫ్రెండ్స్, జస్ట్ ఇదే చెప్పాను. భాషాభిరుచి పెరగాలంటే సంభాషణలను పొదుపు చేయకూడదు. నెక్స్ట్ వన్ మేమే మేకపిల్ల, పరస్పర సహకారం ఇతివృత్తం, కథ ప్రక్రియ. ఏ మేకపిల్ల పరస్పరం సహకారం చేసుకోవాలి కదా. ఏ మేకపిల్ల పరస్పరం సహకారం చేసుకోవాలి కదా. ఏ మేకపిల్ల అంటే మేమే మేకపిల్ల లెసన్ నేము, పరస్పరం సహకారం అంటే యాజ్ it ఈజ్గా ఇతివృత్తం, చేసుకోవాలి కదా. కథ అంటే కథ అనేది ప్రక్రియ.
నెక్స్ట్ వన్ పద్యరత్నాలు నైతిక విలువలు ఇతివృత్తం ప్రక్రియ పద్యాలు. చూడండి, ఎక్కడైనా ఏ క్లాస్లో అయినా పద్యరత్నాలు కానీ మేలిమి రత్నాలు కానీ నీతి పరిమళాలు కానీ వాటికి ఇతివృత్తం నైతిక విలువలే వస్తుంది, ప్రక్రియ పద్యాలే వస్తుంది. సో మీరు కళ్ళు మూసుకొని ఆన్సర్ పెట్టేయచ్చు, దీనికి కోడ్ అయితే అవసరం లేదు ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్ మా ఊరి ఏరు ఇతివృత్తం ప్రకృతి వర్ణన, ప్రక్రియ గేయం. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే మా ఊరి ఏరును వర్ణించాలంటే గేయాలు సరిపోవు. మా ఊరు ఏరును వర్ణించాలంటే గేయాలు పాటలు సరిపోవట. మా ఊరి ఏరు అంటే ఇక్కడ లెసన్ నేము, వర్ణించాలంటే ప్రకృతి వర్ణన, గేయాలు సరిపోవు, గేయం అనేది ప్రక్రియ. లాస్ట్ వన్ తొలి పండుగ లెసన్ నేము, ఇతివృత్తమేమో సంస్కృతి సాంప్రదాయాలు, ప్రక్రియ ఏమో కథనం, కథ కాదండి కథనం. సో దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే పండుగలు సంస్కృతి సాంప్రదాయాల కోసం మనం చాలా ధనం ఖర్చు పెడుతూ ఉంటాం. ధనం అని ఎందుకు తీసుకున్నానంటే కథ కథనం అన్నానంటే మీరు ఖచ్చితంగా కథ అని పెట్టేసుకొని మీరు మర్చిపోతూ ఉంటారు. సో అందుకని ఇక్కడ కథనం, కథనంలో ధనం అనే పదం తీసుకున్నాను మీకు ఈజీగా గుర్తుండాలని చెప్పి. పండుగలు సంస్కృతి సాంప్రదాయాల కోసం ధనం ఖర్చు పెడుతూ ఉంటాం. పండుగలు అంటే ఇక్కడ తొలి పండుగ, సంస్కృతి సాంప్రదాయాలు అనేది ఇతివృత్తం, కథనం అనేది ప్రక్రియ. సో మరొకసారి చూద్దాం ఫ్రెండ్స్ ఈజీగా. తెలుగు తల్లి గురించి దేశభక్తితో గేయాలు పాడాలి. నెక్స్ట్ హాస్యం చేయట్లేదు మర్యాదగా ఆ కథ ఇటువు. మరొక రెండు కోడ్లు కూడా చూద్దాం ఫ్రెండ్స్. ఆ కథ అంతా హాస్యంగానే ఉంది, మర్యాదగా మార్చు, మరొక కోడు. మర్యాద రామన్న కథ అంతా ఎలా ఉంటుంది? హాస్యంగా ఉంటుంది. నెక్స్ట్ మంచివారి గురించి ఒక గేయ కథ చెప్తారు, చెప్తాను సహనంగా విను. మంచివారి గురించి ఒక గేయ కథ చెప్తాను సహనంగా విను. నెక్స్ట్ నా బాల్యాన్ని ఆత్మకథగా రాసుకోవాలని కలలు కన్నాను. భాషాభిరుచి పెరగాలంటే సంభాషణలు పొదుపు చేయకూడదు. ఏ మేకపిల్ల పరస్పరం సహకారం చేసుకోవాలి కదా. నెక్స్ట్ పద్యరత్నాల నైతిక విలువలు పద్యాలు, ఇది యాజ్ it ఈజ్గా దీనికి కూడా అవసరం లేదు ఫ్రెండ్స్. నెక్స్ట్ మా ఊరు ఏరును వర్ణించాలంటే గేయాలు సరిపోవు. మా ఊరు ఏరును వర్ణించాలంటే గేయాలు సరిపోవు. పండుగలు సంస్కృతి సాంప్రదాయాల కోసం ధనం చాలా ఖర్చు పెడుతూ ఉంటాం. పండుగలు సంస్కృతి సాంప్రదాయాల కోసం ధనం ఖర్చు పెడతాం. ధనం అంటే ఇక్కడ కథనం, సంస్కృతి సాంప్రదాయాలు అంటే యాజ్ it is ఇతివృత్తం, పండుగలు అంటే తొలి పండుగ.
ఫస్ట్ వన్ గాంధీ మహాత్ముడు లెసన్ నేము, ఇతివృత్తం మహనీయుల చరిత్ర, ప్రక్రియ గేయం. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే గాంధీ లాంటి మహనీయులు గేయాలు పాడుతారు. గాంధీ లాంటి మహనీయులు గేయాలు పాడుతారు. గాంధీ లాంటి అంటే గాంధీ మహాత్ముడు, మహనీయులు అంటే మహనీయుల చరిత్ర, గేయాలు పాడతారంటే గేయము. నెక్స్ట్ గోపాల తెలివి లెసన్ నేము, ఇతివృత్తం సమయస్ఫూర్తి, ప్రక్రియ కథ. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే గోపాల్ సమయస్ఫూర్తితో కథలు చెప్తాడు.
గోపాల్ సమయస్ఫూర్తితో కథలు చెప్తాడు. గోపాల్ అంటే గోపాల్ తెలివి, సమయస్ఫూర్తితో అంటే సమయస్ఫూర్తి ఇతివృత్తం, కథలు చెప్తాడు అంటే కథ అనేది ప్రక్రియ. నెక్స్ట్ దేశమును ప్రేమించమన్న లెసన్ నేము, ఇతివృత్తం దేశభక్తి, ప్రక్రియ గేయం. దీన్ని మీరు ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు ఫ్రెండ్స్, ఎందుకంటే దేశమును ప్రేమించమన్న అనేది దేశభక్తి గురించే ఇతివృత్తం ఉంటుంది, గేయం రూపంలోనే ఉంటుంది. నెక్స్ట్ పరివర్తన లెసన్ నేము, ఇతివృత్తం పిల్లల స్వభావం, ప్రక్రియ కథ. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే పిల్లల స్వభావంలో పరివర్తన రావాలంటే కథలు చెప్పాలి. పిల్లల స్వభావంలో పరివర్తన రావాలంటే కథలు చెప్పాలి. పిల్లల స్వభావం అనేది ఇతివృత్తం, పరివర్తన రావాలంటే పరివర్తన అనేది లెసన్ నేము, కథలు చెప్పాలి, కథ అనేది ప్రక్రియ. నెక్స్ట్ వన్ సత్యమహిమ లెసన్ నేము, నైతిక విలువలు ఇతివృత్తం, ప్రక్రియ గేయ కథ. నైతిక విలువలతో గేయ కథలు చెప్పటంలో సత్యమహిమ తెలుస్తుంది. నైతిక విలువలతో అంటే నీతి చెప్పే విలువలతో, నీతి విలువలతో గేయ కథలు చెప్పటంలో సత్యమహిమ తెలుస్తుంది. నైతిక విలువలతో అంటే నైతిక విలువలు అనేది ఇతివృత్తం, గేయ కథలు చెప్పటంలో గేయ కథ అనేది ప్రక్రియ, సత్యమహిమ తెలుస్తుంది, సత్యమహిమ అనేది లెసన్ నేము. నెక్స్ట్ వన్ ముగ్గుల్లో సంక్రాంతి, సంస్కృతి సాంప్రదాయాలు ఇతివృత్తం, వ్యాసం ప్రక్రియ. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే సంక్రాంతి పండుగకు వేషాలు వేయటం వలన సంస్కృతి సాంప్రదాయాలను తెలియజేస్తుంది. సంక్రాంతి రోజు లేదా సంక్రాంతి పండుగకు వేషాలు వేయటం వల్ల మన సంస్కృతి సాంప్రదాయాలను తెలియజేస్తాయి. సంక్రాంతి అంటే ఇక్కడ ముగ్గుల్లో సంక్రాంతి పండుగకు వేషాలు వేయటం వల్ల, వేషాలు అంటే ఇక్కడ వ్యాసం అనేది ప్రక్రియ, సంస్కృతి సాంప్రదాయాలు అనేది యాజ్ it is ఇతివృత్తం. నెక్స్ట్ పద్యరత్నాలు నైతిక మానవీయ విలువలు అనేది ఇతివృత్తం, పద్యం అనేది ప్రక్రియ. నిన్న చెప్పుకున్నాం ఫ్రెండ్స్, పద్యరత్నాలు కానీ మేలు ముత్యాలు కానీ నీతి పరిమళాలు కానీ ఇలా ఏ ఉన్నా సరే వాటికి ప్రక్రియ పద్యమే వస్తుంది, ఇతివృత్తం నైతిక విలువలో వస్తుంది ఫ్రెండ్స్, ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. నెక్స్ట్ బారిస్టర్ పార్వతీశం, ఇతివృత్తం హాస్యం, ప్రక్రియ కథనం. నిన్న చెప్పుకున్న దాంట్లో కథనంకి ధనం అనేది తీసుకున్నాను, తర్వాత చెప్పే ప్రక్రియలకు కూడా ధన కథనం ఉంటే ధనం అనేది తీసుకుంటాను, ఎందుకంటే కథకి కథనంకి మీరు డిఫరెన్స్ మీకు తెలియాలి కాబట్టి. లేదంటే కథ అన్నాను అనుకోండి మీరు కథ అనేసే ప్రక్రియ పెట్టేస్తారు. సో అందుకనే మీకు ఈజీగా ఐడెంటిఫై చేయడం కోసం ధనం అని తీసుకుంటున్నాను. బారిస్టర్ పార్వతీశం, ఇక్కడ పార్వతీశం హాస్యంతోనే ధనం సంపాదిస్తాడు. పార్వతీశం అంటే బారిస్టర్ పార్వతీశం హాస్యంతోనే అంటే హాస్యం అనేది ఇతివృత్తం, ధనంతోనే సంపాదిస్తాడంటే కథనం అనేది ప్రక్రియ. మీకు ఇప్పుడు ఉందో లేదో తెలియదు కానీ మేము చదువుకున్న టైంలో టెన్త్ క్లాస్ ఉపవాచకం మాత్రం బారిస్టర్ పార్వతీశం గురించి ఉండేది ఫ్రెండ్స్. చాలా ఫన్నీగా ఉంటుంది అదంతా. సో అది హాస్యం కాబట్టి ఇక్కడ హితవృత్తం కూడా హాస్యమే. బారిస్టర్ పార్వతీశం పార్వతీశం హాస్యంతోనే ధనం సంపాదిస్తాడు. ధనం అంటే కథనం. నెక్స్ట్ రాజు కవి లెసన్ నేము, హితివృత్తం సామాజిక అంశం. నెక్స్ట్ ప్రక్రియ పద్య కథ. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటాం అంటే కవి రాజు అయ్యాడంటే సమాజంలో అంశాలన్నీ పద్య కథలతోనే స్టార్ట్ చేస్తాడు. కవి రాజు అయ్యాడంటే సమాజంలో అంశాలన్నీ పద్య కథలతోనే స్టార్ట్ చేస్తాడు. కవి రాజు అంటే ఇక్కడ దీన్ని రాజు కవినే మనం కోడ్ కోసం తిరిగేసాం ఫ్రెండ్స్. రాజు కవి అనేది లెసన్ నేము. సమాజంలో అంశాలన్నీ అంటే సామాజిక అంశం లేదా సమాజంలో అని ఒక్క పదమే తీసుకోవచ్చు, కానీ మీరు ఐడెంటిఫై చేసేటప్పుడు సామాజిక విలువలు అదైనా పెట్టేస్తారు ఇతివృత్తం అడిగితే. సో మీకు గుర్తుండాలని చెప్పే యాజ్ it ఈజ్గా సమాజంలో అంశాలను తీసుకున్నాను. సమాజంలో అంశాలన్నీ పద్య కథలతోనే స్టార్ట్ చేస్తాడు. సమాజంలో అంశాలంటే ఇక్కడ సామాజిక అంశం, పద్య కథలతోనే స్టార్ట్ చేస్తాడంటే పద్య కథ అనేది ప్రక్రియ. కవి రాజు అయ్యాడంటే సమాజంలో అంశాలన్నీ పద్య కథలతోనే స్టార్ట్ చేస్తాడు. ఎందుకంటే అతను కవి కాబట్టి అంశాలన్నీ ఏంటి పద్యాలతో స్టార్ట్ చేస్తాడనమాట, పద్య కథలతో స్టార్ట్ చేస్తాడు. మరొకసారి ఫాస్ట్ ఫాస్ట్గా రివిజన్ చేసుకుందాం ఫ్రెండ్స్. గాంధీ లాంటి మహనీయులు గేయాలు పాడుతారు. గోపాల్ సమయస్ఫూర్తితో కథలు చెప్తాడు. దేశమును ప్రేమించమన్న దేశభక్తి గేయం, ఇది యాజ్ it ఈస్గా మీరు గుర్తుపెట్టుకోవచ్చు. పిల్లల స్వభావంలో పరివర్తన రావాలంటే కథలు చెప్పాలి. నైతిక విలువలతో గేయ కథలు చెప్పటంలోనే సత్యమహిమ తెలుస్తుంది. సంక్రాంతి పండుగకు వేషాలు వేయటంలోనే మన సంస్కృతి సాంప్రదాయాలు తెలియజేస్తుంది. పద్యరత్నాలు యాజ్ it ఈస్గా మీరు ఐడెంటిఫై చేయొచ్చు ఫ్రెండ్స్. పార్వతీశం ఆశయతోనే పార్వతీశం హాస్యంతోనే ధనం సంపాదిస్తాడు. కవి రాజు అయ్యాడంటే సమాజంలో అంశాలన్నీ పద్యకథలతోనే స్టార్ట్ చేస్తాడు.